అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News.
Anakapalli జిల్లా వరుస దొంగతనాలు కేసులు చేదించిన పోలీసులు 17 తులాల బంగారం రికవరీ. అనకాపల్లి జిల్లా ఎస్పీ దీపికా పాటిల్ ప్రెస్కు అందించిన వివరాలు. నిన్న సాయంత్రం లంకెలపాలెం జంక్షన్ వద్ద దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసిన పోలీసులు. మూడు వేర్వేరు చోట్ల అనకాపల్లి, పరవాడ, విజయనగరం దొంగతనాలకు పాల్పడిన విశాఖకు చెందిన వడ్డాది పోలరాజు, చిన్నమాన ఎల్లాజీ అను ఇద్దరు నేరస్తులను పట్టుకున్న అనకాపల్లి జిల్లా పోలీసులు. తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసి రాత్రి వేళలో దొంగతనాలకు పాల్పడుతున్నారు. వారి నుండి 12 లక్షల విలువ చేసే 170 గ్రాముల బంగారు వస్తువులు రికవరీ. వీరిద్దరూ గతంలో కూడా బైక్ దొంగతనం, చైన్ స్నాచింగ్ లాంటి కేసుల్లో పాత నేరస్తులు.
లాస్ట్ ఇయర్ 2023లో డిస్ట్రిక్ట్లో జరిగిన రెండు క్రైమ్స్ అండ్ విజయనగరం డిస్ట్రిక్ట్లో జరిగిన ఒక క్రైమ్, ఈ మూడు క్రైమ్స్ని కూడా డిటెక్ట్ చేశాము. ప్రాపర్టీ ఒఫెన్సెస్, ఈ మూడు ప్రాపర్టీ ఒఫెన్సెస్ కలిపి 17 తులాస్ గోల్డ్, 12 lakhs worth recovery చేస్తాం జరిగింది. దీంట్లో ఇద్దరు అక్యూజ్డ్ని కూడా అరెస్ట్ చేశాము. ఇద్దరు అక్యూజ్డ్ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ క్రైమ్స్ చేస్తున్నారు. ఈ కేస్ డిటెక్షన్ మన క్లూస్ టీమ్ ఇంకా పరవాడ సిఐ గారు ఇంకా వాళ్ళ టీం చేసిన ఎఫర్ట్ వల్లే చేయగలిగాము. ఇలాంటి ఈ నేరాలు ఈయన ముందు కూడా చేశారు. మన పట్టుకున్న అక్యూజ్డ్ ఇద్దరు కూడా విశాఖపట్నం సిటీకి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు ముందు కూడా ఇలాంటి ప్రాపర్టీ ఒఫెన్సెస్ చేశారు. Bike thefts and chain snatching cases ఉన్నాయి. సో ఇలాంటి నేరస్తులందరినీ ఎగ్జామిన్ చేస్తాం వల్ల ఇంకా మన క్లూస్ టీమ్ సపోర్ట్ వల్ల ఈ కేసు డిటెక్ట్ చేస్తాం జరిగింది. దీంట్లో 1 ఇయర్ అయిపోయిన తర్వాత కూడా రికవరీ చేస్తున్నందుకు I congratulate CI Paravada and his team. కొన్ని ప్రాపర్టీ ఏదైతే పోయిందో మొత్తం అంతాలో 80%, మూడు కేసెస్ కలిపి 80% పైన రికవరీ చేశారు. ఇంకా ఫర్దర్ కూడా వాళ్ళని ఇంటరోగేట్ చేసి వెరిఫై చేస్తాం. ఇన్ఫర్మేషన్ సస్పిషన్ బట్టి అయితే మన స్టేట్ వాళ్ళు కాదు, బయట నుంచి వచ్చిన గ్యాంగ్ అండి. అవును, అవును.
ఏటీఎం చోరీ అయిన
చెప్పిన దాని మీద మనం కూడా వెరిఫై చేసాము. అది యాక్చువల్గా కనెక్ట్ అవ్వలేదు కాల్. దాంట్లో ఇబ్బంది ఏమొస్తుందంటే మనకి 100, 112 కాల్స్ ఇంటిగ్రేటెడ్గా ఉన్నాయి. సో దానికి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ లైన్స్ ఉంటుంది. మీరు నాకు సపోజ్ మీరు 100 కాల్ చేశారు, ఆ టైంలోనే ఇంకొకరు కూడా కాల్ చేస్తే ఒకళ్ళు వరకు వెయిటింగ్లో ఉంటారు. దాని తర్వాత చేసిన వాళ్ళకి కనెక్ట్ అవ్వదు. సో నంబర్ ఆఫ్ లైన్స్ అది ప్రాబ్లం. ఆ కాల్ యాక్చువల్గా మనకి ల్యాండ్ అవ్వలేదు.
మన కంట్రోల్ రూమ్ లో ల్యాండ్ అవ్వలేదు ఆ కాల్. 100 అయింది, కనెక్ట్ అవ్వలేదు. ఆయన కాల్ చేసింది వాస్తవమే, అది కనెక్ట్ అవ్వలేదు. దీనికి ఫర్దర్ నంబర్ ఆఫ్ లైన్స్ పెంచడానికి, అంటే ఒక్కసారిలో ఎక్కువ మంది కాల్స్ ల్యాండ్ అవుతాం, మన నంబర్ ఆఫ్ లైన్స్ పెంచాలి. అది మనం ఆల్రెడీ ఫ్లాగ్ చేసాము. ఈ కాల్స్ అన్ని కూడా సెంట్రల్ కంట్రోల్ రూమ్ ఏదైతే మంగళగిరిలో ఉందో అక్కడ ల్యాండ్ అవుతాయి, అక్కడ నుంచి మన డిస్ట్రిక్ట్ కి వస్తాయి. సో అది ఆల్రెడీ మనం ఫ్లాగ్ చేసాం. అది నంబర్ ఆఫ్ లైన్స్ ఇంక్రీజ్ చేస్తానికి చేస్తున్నామండి. అది ఒక్క కొంచెం because only ఒక డిస్ట్రిక్ట్ లో చేసేది కాదు కాబట్టి we will have to get it done. Spread చేస్తానికి కూడా అందరికీ 100 అలవాటు ఉంది. కానీ ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉందో నేషనల్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ సిస్టమ్ అని 112ని పాపులరైజ్ చేస్తున్నారు. నంబర్ ఆఫ్ లైన్స్ కూడా 112 ఎక్కువ ఉన్నాయి. సో 112 అయితే ఇంకెక్కువ మందికి కాల్స్ కనెక్ట్ అవుతాయి. అంటే ఒకేసారి ఎంతమంది చేసినా కూడా 112 అయితే కాల్స్ కనెక్ట్ అవుతాయి. సో 100 కాకుండా 112 కాల్ చేస్తే కూడా పోలీస్కి సమాచారం వస్తుంది. సో ఇది 112 అనేది కూడా మనం పాపులరైజ్ చేయాలి. సో యాక్చువల్గా గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ 112 లాంచ్ చేసినాక అందుకే 100 112 ఇంటిగ్రేట్ చేశారు. మొత్తం 100ని తీసేసి 112 పెడితే చాలా మందికి 100 తెలుసు అని మళ్ళీ కాల్ చేయలేరు అనే దాని మీద వాళ్ళు ఇంటిగ్రేట్ చేశారు. ఇంటిగ్రేషన్ వల్ల నంబర్ ఆఫ్ లైన్స్ డిఫరెన్స్ ఉంది. బట్ ఈ 112 అనేది ఏదైతే ఉందో అది కూడా మీరు పాపులరైజ్ చేస్తే 112కి ఫోన్ చేస్తే కూడా పోలీస్కి చేయొచ్చు. మీరు ఫోన్లో కూడా చూస్తే ఎమర్జెన్సీ నంబర్ అన్ని డైల్ అవుతుంది కదా, అది 112 డైల్ అవుతుంది ఎవ్రీ టైం. అది ఎందుకంటే మొత్తం అంతా కంట్రీకి ఒక సెంట్రలైజ్ నేషనల్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ సిస్టమ్గా 112ని చేస్తున్నారు. Okay.
Please subscribe our channel AP Power News.